Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 24వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు అయితే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో వచ్చేసి మరి ముఖ్యంగా పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మీకైతే పరిచయం చేస్తున్నాను. ఫ్రెండ్స్, మనం అయితే రోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి. అదే అదే ఉన్నాయి. చూస్తున్నారు కదా దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కు వస్తుంది, ఎవరు కూడా మిస్ అన్నట్టు చూడండి. ఏనా మనమేనా? ఓహో, మంచి హుషారుతో కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.25. ఫ్రెండ్స్, మన ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారు. రెండు అరపలతో ఉన్నాయా? బాబుతోనే గిల్లలు భరోసా చేయడానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున? ఈరన్న. ఈ మార్కు ఇది ఒకటేనా, ఇంకేమన్నా పట్టుకొచ్చినారా? ఇది ఒక్క కాడే. మీ నెంబర్ చెప్పండి. 63 00 71 68, సారీ ఫ్రెండ్స్ 48, లాస్ట్ 77, 75, లాస్ట్ 75 అట. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నేను పట్టుకొచ్చినావా? కిలారి బరికే సీమ్ బరికేనా? అంతే అండి, అదే రెండు కలితే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి బిగ్ సైజ్ గల దేశపు సీమ ఎద్దులు. మీవేనా? ఏం చెప్తున్నారు కడి రేటు? 1.10. ఫ్రెండ్స్, మన ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారండి. అలాంటి సవాలున్నాయా? ఆరు పళ్ళతోనే ఉన్నాయా? ఫ్రెండ్స్, మరి మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు, ఆరు పళ్ళతోనే ఉన్నాయట. ఇంకా బాబోతానా?
రెండు పక్కలు.
ఎక్కడైనా వస్తాయంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ఇక్కడ ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు పక్కన పల్లెనా ప్రజెంట్?
నాగలాపురం.
ఎస్ నాగలాపురమేనా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గోవింద్.
గోవింద్. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పండి.
81 06 11 11 57.
81 06 11 11 లాస్ట్ 57 రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి.
7.
ఏనా మీవేనే? ఏం చెప్తున్నా కడి రేటు? 1,05,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారండి. రెండు కులాలు మిక్స్, సీమ కిలారు కదా, అచ్చం కిలారే. రెండు తప్ప గట్టి పసులు బాబోతానా కిలోలో అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మనం ఎమ్మిగనూరు దగ్గర నాగలాపురం.
నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాముడు.
రాముడు. ఇది ఒక్క కాడేనే వారానికి?
ఇది ఒక్కడే కాడ ఇంటికాడ.
ఇంటికాడ అంటావు. మీ నెంబర్ ఏమో చెప్తాను మరి, చెప్పండి.
93.
93.
92.
92.
01.
01.
65.
65.
46.
46. బెరం మాట్లాడుకో అటు ఇటు. రైట్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రాతన వాసస్సులు ఏరియా అని చెప్పుకోవచ్చండి. పడుతున్నాయి కదా, అదే అదే. ఏనా మీవేనా? పళ్ళు?
ఆరు పళ్ళు.
ముర్రలతోనే కానీ వాటలతో? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో, అలాగే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1,25,000.
1,25,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారండి. రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయి. గిరాలు బాబోతానా రోసా? ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి, నంద్యాల జిల్లా కదా? అవునా?
ఆరు ఆరు, నాలుగు రాళ్ళు.
నాలుగు రాళ్ళు ఆరుకు వచ్చినాయి. రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులు. వ్యాపారమా? మరి మీకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క కాడేనే ఇంకా పట్టుకొచ్చినారు?
లేవు, ఒక్కడు.
ఈ వారానికి ప్రస్తుతానికి ఇది ఒక కాడ తెచ్చినారు. రైట్. మీ పేరు?
నా పేరు పాండు.
పాండు. మీ నెంబర్ చెప్తారా మరి?
91.
91.
77.
77.
40.
40.
99.
99.
45.
45. మరి రేట్ ఏం ఫీస్గా బేరం మాట్లాడుకోవచ్చు కానీ అటు ఇటు. రైట్. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఒక నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో. ఎన్ని పళ్ళతోనన్నా? పళ్ళు పళ్ళు ఆరారు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నాయట. అలాగే ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారండి. 1.25 కదా. గిరాలు బాబోతానా? ఎక్కడి నుంచి వచ్చారు? రాతన వాసులు. మీ పేరు? వీరంజ. ఎన్ని కాడీలు పట్టుకొచ్చినారు ఈ వారం? నాలుగు కాడీలు ఇక్కడే ఉన్నాయా? ప్రస్తుతానికి ఇవి మీవేనా? ఈ వెనకవే? ఇవి మీవే. అవునవునా? రైట్. మీ నెంబర్ చెప్తానా?
నెంబర్లా?
ఈరంజన అన్నదేనా?
1.20.
వస్తున్నా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం ఇంతకుముందు కాంటాక్ట్ చేసాము వీరాంజలి. ఆ కాడితో పాటు మరి ఈ కాడి ఉన్నాయట. ఇవేం పళ్ళతోనా? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి? కాడి ఏం చెప్తున్నారు కాడి రేటు?
కాడి రేటు 1.20 చెప్పింది.
1.20, 1,20,000. పళ్ళు? పళ్ళు, పళ్ళు.
పళ్ళు ఆరు పంటలు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? రైట్. ఇంకేడున్నాయి రెండు కాడీలు?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన రాతన భాస్కర్ అన్న గురించి చెప్పినట్లు ప్రతి వారం మరి ఆయన సైజులు చూస్తుంటారు కదా, మరి A1 top quality అయినటువంటి మరి ఈ వారం కూడా ఇవే టాప్ క్వాలిటీ అని చెప్తున్నాడు మార్కెట్కి. రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నాయట. దేశపు సీమ మరి దూడలని చెప్పుకోవచ్చు. పళ్ళ సైజు ఉన్నాయి కదా. మరి ఇద్దరు కూడా చూస్తున్నారు వీటి వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా.
పక్క పండ్లు వస్తుందా?
ఏనా మనమేనా? ఎన్ని కాడీలు ఈ వారం?
మూడు జతలు.
మూడు జతలు. ఇవి ఏం చెప్తున్నారు ప్రస్తుతం కాడి రేటు?
145.
145, 1,45,000, 1,45,000 చెప్తున్నారండి. రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు ఆరు పళ్ళు.
ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ వచ్చేసి రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మరి చెప్తాను మరి.
63.
63.
04.
04.
61.
61.
93.
93.
32.
32. ఇంకా రెండు జతలు ఇక్కడ ఉన్నాయా, బయట ఉన్నాయా?
లేవు.
రైట్. ఫ్రెండ్స్, మరి ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. ఏం చెప్పినారు ఈ కాడి రేటు? ఏం చెప్పినారు రేటు?
120.
120. పళ్ళు?
పళ్ళు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళు. 1,20,000 ఫ్రెండ్స్. మరి రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి, మీడియం సైజులో.
చెప్పు మామ.
నేను మీవేనా? ఏం చెప్తాను కాడి రేటు?
95.
95,000. పళ్ళు?
నాలుగు.
అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కుడి పక్కన ఉన్న కేవలం నాలుగు పళ్ళతో కానీ ఎడమ పక్క మలపళ్ళతో ఉన్నటువంటి మీడియం సైజులో ఉన్నటువంటి సేదపు దేశ సీమ ఎద్దులకు గాను 95,000, 95,000 చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తంగడదాన.
తంగడదోన్ గ్రామం, మాస్పేట మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
బడే సార్.
బడే సార్. బై వ్యాపారమేనా?
వ్యాపారం.
ఈ వారంకి ఇది ఒక్క కాడేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఒక కాడ అప్పుడే అమ్ముతుంది.
ఇక్కడే పైన ప్రసంగం ఒక కాడ మిగిలింది. మరి ఫిక్స్ రేట్ 90 లోపల ఇచ్చానా పైన?
మాట్లాడితే
బేరం మాట్లాడుకోవచ్చు అంట. మీ నెంబర్ ఏమి చెప్తాను మరి చెప్పు.
96.
96.
76.
76.
56.
56.
59.
59.
75.
లాస్ట్ 75. రైట్. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, మీడియం సైజులో ఉన్నాయి. రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా. ఏమబ్బా, మీవేనా? ఈ రెండు జత, ఆ రెండు జత?
ఇవి రెండు జత.
ఈ రెండు జత, అదొకటి సింగిల్. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇవి ఆరారు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. రేటు?
రేటు 95 చెప్పాను.
95, 95,000. అది?
అది 60.
అరవై పళ్ళతో ఉంది. సింగిల్ ఉందా?
ఆహా, నాలుగు పళ్ళ.
నాలుగు పళ్ళతో ఉందా? ఏం చెప్తున్నారు ఇది రేటు? కోడి రేటు?
60.
60,000, 60,000 చెప్తున్నారండి. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కబడ్డీ నాగలాపురం.
కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు జయకృష్ణ, మా నాయన పేరు నాగేంద్ర.
మీ పేరు జయకృష్ణ, మీ నాయన పేరు నాగేంద్ర గారు. నెంబర్ చెప్తాను మరి. చెప్పప్ప.
91.
91.
82.
82.
29.
29.
57.
57 04 లాస్ట్. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ మీరు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మరి ఈ విధంగా ఉన్నాయి. పళ్ళ సైజ్ కానీ, పళ్ళ సైజు అయితే ఉన్నాయి, పళ్ళ పళ్ళు అయితే లేవు. మరి ఎవరికైనా జత అయినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కు వస్తుంది, ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching Gana farmer Creations video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.